Hi friends, please subscribe my channel.
TTD భూముల వివాదం,
TDP versus YSRCP మధ్య అసలు నిజమేంటో ఈ వీడియోలో చూద్దాం.
కాంట్రవర్సీ. శ్రీవారి ఆలయానికి దగ్గర ఉన్న భూములపై కొత్త వివాదం మండిపడుతుంది. భక్తుల ఆస్తి సురక్షితం కాదా, లేదా ఇది రాజకీయ ఆరోపణల ఆటనా? ఇప్పుడు క్లియర్ గా ఈ వీడియోలో చూద్దాం. ttd తిరుమల తిరుపతి దేవస్థానం లక్షలాది మంది భక్తులు విశ్వాసానికి ప్రతీక. ఇక్కడ ఒక భూమి సెంటు కూడా అమ్మకం లేదు. అనుమానం వచ్చినా వెంటనే పెద్ద సంచలనమవుతుంది. అందుకే ఈ టాపిక్ ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్ గా మారింది. అసలు ఏంటి ఆరోపణలు? TDP టీటీడీకి చెందిన కోట్ల విలువైన భూములు తక్కువ విలువ ఉన్న ప్రైవేట్ భూములతో ఎక్స్చేంజ్ చేస్తున్నారు. దాంతో భక్తుల ఆస్తి నష్టమవుతుంది. ఇది మొత్తం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిందని, భక్తుల విశ్వాసాన్ని కాపాడలేకపోయారని మండిపడుతున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కౌంటర్ ఇచ్చింది. దానికి సమాధానంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ttd అధికారులు చెబుతున్నది ఏ భూమి కూడా అమ్మలేదు, ఎక్స్చేంజ్ చేసినా కూడా అది పూర్తిగా టీటీడీకి ప్రయోజనం కలిగేలా జరుగుతుంది. దీన్ని అబద్ధపు ప్రచారంగా మార్చి TDP రాజకీయ లాభం కోసం వాడుకుంటుందని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చెప్పింది. ఇది రాజకీయ యుద్ధమా? ఇలా ఒకవైపు TDP అంటుంది భక్తుల ఆస్తి పోతుంది, మరోవైపు వైఎస్ఆర్సీపీ అంటుంది అన్ని ట్రాన్స్పరెంట్ గానే జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ భూముల వివాదం పవిత్రమైన దేవాలయం నుండి నేరుగా రాజకీయ వేదిక మీదికి వచ్చింది. అందుకు భక్తులు స్పందన ఏమిచ్చారో ఒకసారి చూద్దాం. కానీ భక్తుల మైండ్లో మాత్రం ఒక్క మాటే ఉంది, ఇది ఎవరి ప్రభుత్వం అయినా పర్వాలేదు, కానీ స్వామివారి ఆస్తి కాపాడాలి. రాజకీయ లాభం నష్టం పక్కన పెట్టి భక్తుల విశ్వాసమే ముందు. TDP చెప్పినట్టుగా నిజంగా అనుమానాస్పద ఎక్స్చేంజ్ జరిగిందా, లేక వైఎస్ఆర్సీపీ చెప్పినట్టుగా ఇది పూర్తిగా ట్రాన్స్పరెంట్ డాక్యుమెంట్లు బయటకు వచ్చే వరకు భక్తుల అనుమానం అలాగే కొనసాగుతుందా? భక్తుల ఆస్తి ప్రమాదంలో ఉన్నట్టేనా? మీరు అనుకున్నది కింద కమెంట్లో తెలియజేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి.